Hi friends, welcome to our GafurQuest Jobs channel. ఉద్యోగ సమాచారం తెలుసుకునేందుకు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి అయితే share అయితే చేయండి. ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వలన మేము అధిక సంఖ్యలో వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మన టాపిక్లోకి వెళ్దాం. ఈ వీడియోలో ఇచ్చిన జాబ్ సమాచారం వేర్వేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు. ఫ్రెండ్స్, ఇందులో రెండు కంపెనీలకు సంబంధించిన jobs అయితే ఉన్నాయి. వీడియోని పూర్తిగా అయితే చూడండి. S D B Security Service India Private Limited నందు ఉద్యోగ అవకాశాలు. ఇందులో మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరినైతే తీసుకుంటున్నారు. టూ టైప్స్ డ్యూటీస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎస్డిబి నందు ఉద్యోగాలు. ఎస్డిబి సెక్యూరిటీ నందు పనిచేయుటకు గార్డ్స్ కావలెను. Gender male and female. Qualification పదవ తరగతి, ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ. శాలరీ వచ్చేసి ట్వెల్వ్ అవర్కి వచ్చేసి ఇరవై మూడు వేలు శాలరీ అయితే ఉంటుంది. ఎయిట్ అవర్ డ్యూటీకి అయితే పదిహేడు వేల శాలరీ అయితే ఉంటుంది. వయసు పంతొమ్మిది సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలనుకునేవారు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇదైతే మీకు దగ్గరలోని మీ సేవ వద్దకు వెళ్ళి పోలీస్ వెరిఫికేషన్ ఎన్ఓసి అని అడిగితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇందుకు గాను నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే పే చేస్తారు వాళ్ళు. అప్పటికప్పుడు మీకు ఒక అప్లై చేసినట్టు స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకుని వస్తే సరిపోతుంది. అదేవిధంగా మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే తీసుకురండి. బెనిఫిట్స్ వచ్చేసి పిఎఫ్, ఈఎస్ఐ, ఇయర్లీ బోనస్ అయితే కలదు. ఫ్రీ ఫుడ్, అదేవిధంగా పేబుల్ అకామిడేషన్ అయితే కలదు. లొకేషన్ వచ్చేసి తడా శ్రీ సిటీ, తిరుపతి డిస్టిక్. కాంటాక్ట్ నెంబర్ అయితే double seven eight nine eight nine zero nine zero nine. అదేవిధంగా triple nine four three double three zero six two. ఇదైతే లాస్ట్ అయితే నా నెంబర్ ఫ్రెండ్స్. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయవచ్చును. Triple eight five two one four one nine two ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. ఇది ఒక మంచి ఆపర్చునిటీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళని తీసుకోవడం అయితే చాలా కష్టము. ఇందులో అయితే మంచి ఆపర్చునిటీ అయితే ఉంది. డ్యూటీ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ కంపెనీ జాబ్ డీటెయిల్లోకి వెళ్దాం. తిరుపతి రేణిగుంట నందు గల టీసీఎల్ కంపెనీ నందు హైరింగ్ అయితే చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి వికృతమల airport road, Renigunta. Interview date వచ్చేసి ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మండే. ఇంటర్వ్యూ టైం వచ్చేసి eight A M to ten A M. Gender వచ్చేసి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అయితే తీసుకుంటున్నారు. Qualification diploma and BTech. ఇందులో E C E, triple E and mechanical వారిని అయితే తీసుకుంటున్నారు. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు పాస్డ్ అవుట్ ఓన్లీ. డిపార్ట్మెంట్ వచ్చేసి ఈక్విప్మెంట్, అదేవిధంగా టెక్నీషియన్. శాలరీ వచ్చేసి పదిహేడు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు అయితే ఉంటుంది. Include P F, E S I, O T and shift అలవెన్స్తో కలిపి. షిఫ్ట్ వచ్చేసి day shift and night shift అయితే ఉంటుంది. బెనిఫిట్స్ వచ్చేసి attendance bonus and night shift allowance, company provide free food and free hostel. Company అనేది మీకు ఉచితంగా హాస్టల్, అదేవిధంగా ఉచితంగా భోజనం అయితే కల్పిస్తూ ఉంది. నోట్ గమనిక.
Compulsory staying in company hostel only. హాస్టల్లో ఉండాలనుకునే వారు మాత్రమే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. Police verification and medical fitness certificate certificate mandatory. Required documents వచ్చేసి resume, Aadhaar, PAN xerox, bank book xerox, educational documents, S S C marks memo mandatory. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వలేను. శ్రీవారి man power service contact number వచ్చేసి డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పదకొండు. అదేవిధంగా డెబ్బై ఏడు తొంభై తొమ్మిది తొంభై రెండు సున్నా రెండు పది. ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కన్నా రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకుని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి share చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. Thank you for watching friends.